Mukunda Silks grand opening on 23rd November at Dilsukh Nagar. 49 rupees sarees, 111 rupees fancy pattu sarees మీ సొంతం.
అంకుల్ భోజనానికి రండి. అన్నట్టు ఆ గాడిదను కూడా మింగడానికి రమ్మని.
భగవంతుడా, ఈ పిల్ల తిట్లు విని 10 రోజుల్లో వాడు పారిపోకుండా చూడు.
ఇదేమిటి ప్రసాదమా?
కాదు, ఈ పూట మీ భోజనం.
ఇంత కొంచెమా? నేను పాకే రోజుల్లో కూడా ఫుల్ మీల్స్ తినేవాడిని.
అందుకే మీకు కొలెస్ట్రాల్ ఎక్కువైంది. దగ్గరుండి తక్కువ తినిపించమని డాక్టర్ గారు చెప్పారు కదండి.
ఏ డాక్టరు?
అలా తెలియనట్టు మాట్లాడితేనేమిటండి? పెళ్ళయ్యాక మనం మీ డాక్టర్ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన ఏం చెప్పారు? మిమ్మల్ని డైటింగ్ చేయమని చెప్పారు కదా, వెంటనే మర్చిపోతారేమిటండి?
ఇది డైటింగ్లో లేదు, ఉపవాసంలో ఉంది.
నిజమేనమ్మా, మరీ కొంచెం అన్నం తిని ఎలా ఉండగలడమ్మా?
మీరు ఊరుకోండి. నా భర్త ఆరోగ్యం మంచి చెడ్డ అన్నీ నేనే చూసుకోవాలి కదా.
అది కాదు కళ్యాణి, అర్ధరాత్రి ఆకలేసి హరేమంటే.
ఎందుకు ఆకలేస్తుంది? ఫస్ట్ క్లాస్ విటమిన్స్ కలిపిన జ్యూస్ తయారు చేశాను.
ఓహో, జ్యూస్ ఉందా? బతికించావు. వీళ్ళు తొందరగా పట్ట పట్ట.
విష్ణు, నీ ఆరోగ్యాన్ని ఇంతలా చూసుకునే భార్య దొరకటం నిజంగా నీ అదృష్టమే.
మరి ఎవరనుకున్నావో? She my daughter.
ఆహా, అన్నం కొంచెం పెట్టినా కొంచెం జ్యూస్ తీసుకొచ్చావు, thanks.
తాగండి, 20 పచ్చి కోకరకాయలు పిండి తయారు చేశాను.
నాకొద్దు, నాకొద్దు uncle.
No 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 Vishnu, తాగు. It's as good as medicine.
Yes, అందులో ఐరన్ కంటెంట్ ఉంది, తాగే.
ఐరన్ ఉందా? అయితే నువ్వు తాగు.
చూడండి డాడీ, తాగమని చెప్పండి.
Yes yes Vishnu, come on come on come on, తాగు.
నాకొద్దు అంకుల్, నాకొద్దు అంకుల్, నాకొద్దు, నాకొద్దు.
ఏం పర్వాలేదు, నేను చెప్తున్నాగా, తాగు.
నీ ఫేస్ చూస్తుంటే ఇంకో గ్లాస్ లాగించేటట్టున్నావు.
ఏమైంది ఏమైంది?
పచ్చిమిరపకాయ నవిలే మంట.
నీకు మంట, నాకు చేదు.
పర్వాలేదులే, పడుకోబోయేటప్పుడు బాగా పంచదార వేసుకుని గ్లాసుడు పాలు తాగు, సరిపోతుంది.
అలాగే అంకుల్. కళ్యాణి, పాలు తీసుకుని రూమ్కురా. ఏమే, నన్ను పస్తు నుంచి హింసించాలనుకుంటున్నావా? నా కాకరకాయ రసం ఇచ్చి కడుపులో తిప్పేటట్టు చేస్తావా? నాకు లైఫ్ అండ్ డెత్ సమస్య ఉండేలా వచ్చాను గానీ, లేకపోతే నిన్ను ఆ చెట్టు కింద లాయర్ గాని నా కాళ్ళ మీద పడేటట్టు చేసి కాకరకాయ కరకరకరకర నమిలేటట్టు చేసేవాడిని.
ఇదిగో, నన్ను ఏవే పోవే రావే ఓసే అని పిలవద్దు చెప్పానా లేదా?
ఓ, నువ్వు కుంకుడుకాయ రసాలు మిరియాల కషాయాలు ఇస్తుంటే నిన్ను మర్యాదగా పిలవా?
కళ్యాణి,
ఇదిగో అత్తగారు నా కోసం పాలు తెచ్చినట్టుంది, పోయి తే తే తే. తొందరగా తీసుకురా. నాలుక గొంతు చేదుగా ఉంది, పంచదార ఎక్కువ వేసారో లేదో చూద్దాం.
ఉండు చూస్తా. పంచదార సరిగ్గా సరిపోయింది.
ఆహా, గేదె కుడితే తగినట్టు ఏం తగేవే, కుళ్ళిపోయిన ఉల్లిపోయి మొహం.
నీదే అరిగిపోయిన పచ్చడి బండ మోహం.
పోవే దోమల వాళ్ళని జీడిపాకం ముద్ద.
జింగిరి బింగిరి బొంగిరి టక్కరి లట్ట.
ఏమిటి అంత పొడవుగా ఉంది?
ఇంకా చాలా పొడుగుంది. దీనికి అర్థం చెప్తే నీ ప్యాంట్ ఫ్యాన్ కి బిగించి ఊరేసుకుని చస్తావు.
ఇదిగో, నువ్వేం తిట్టినా భరించి కూర్చోడానికి నేను లంగా ఓణి వేసుకుని కూర్చోలేదు. దెబ్బకు దెబ్బ, వేటుకు వేటు. నీరసం దగ్గనే తర్వాత చెప్తాను. పని పోచమ్మ తల్లో.
అవునంకుల్, మా అమ్మకి నేను పుట్టక ముందు పుట్టిన వాళ్ళందరూ పుట్టి పుట్టగానే డమా డమా డమడమడమా చచ్చిపోయారు. చివరికి మా అమ్మగారు ఈ పుర్లుదండాల వ్రతం చేయబట్టి నేనొక్కడినైనా బ్రతికాను.
అలాగా?
అంతేకాదు, మా ఇంటి కోడళ్ళు ఎవరైనా వ్రతం చేయకపోతే ఆ అరిష్టం అంతా పుట్టే పుట్టలకు తగిలి టపా టపా టప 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 టపా పోతారు. అందుకని ఈ పొర్లుదండాల వ్రతం మీ అమ్మాయి చేత చేయించాలన్న నా నిర్ణయం.
దానికే ఉంది అల్లుడు గారు, అలాగే చేద్దాం.
మరి నిర్ణయానికి కళ్యాణి ఒప్పుకుంటుందా అని.
ఎందుకు ఒప్పుకోదు, నేను చెప్పి ఒప్పిస్తాగా.
ఏమిటాడి మీరనేది? నేను 100 సార్లు గుడి చుట్టూ పొర్ల దండాలు పెట్టాలా? నా వల్ల కాదు.
అలా అనకమ్మా, విష్ణు చాలా సెంటిమెంటల్ గా చెప్పాడు. నీకు పుట్టే పిల్లలు ప్రాణం లేకుండా పుడితే నేను భరించలేనమ్మా. నా మాట మీద గౌరవం ఉంచి ఇంకేం మాట్లాడకమ్మా, నేను చెప్పినట్టు చెయ్యి.
డాడీ
Good girl. Anand, అమ్మాయితో అన్నీ చెప్పాను, ఒప్పుకుంది. రేపొద్దుటే పొర్లు దండాలకు ఏర్పాటు.
అలాగే బాబాయ్ గారు.
చూసావా అంకుల్, ఆ ప్లాట్ఫామ్ గాడు కావాలని కట్టుకథలు చెప్పి డాడీ నమ్మించి నన్ను రిస్క్ లో పడేశాడు.
నువ్వు వాడి కడుపు నిండా తిండి పెట్టకపోతే ఏం చేస్తాడు? నీ మీద పగబట్టి నేను ఇలాగే ఏడిపిస్తాడు.
అంకుల్
అడ్జస్ట్ అయిపోమ్మా. నువ్వు కాసేపు కళ్ళు మూసుకుని రోడ్డు రోలర్ లాగా 4 సార్లు పొర్లు, నీకు పుణ్యము తగ్గుతుంది, మనం ఆడే నాటకం కూడా బయటపడతాం.
స్వామి శరణమయ్యప్ప, స్వామి స్వామి నీలమణికంఠనే హరిహర సుతనే పాలు కుటుకుట తాగితివే.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
అల్లుడు గారు, పాలు తాగటం ఏంటి?
అంకుల్, ఆనాడు అయ్యప్ప స్వామి పులిపాలు తాగాడు కదా, అది.
ఓహో
శరణమయ్యప్ప,
పస్తులు పెట్టితివే, ఇరుకున పెట్టితివే.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
ఆనందరావు, ఇవన్నీ స్వామివారి స్తోత్రాలే.
అవును బాబాయ్ గారు, మీరు అమెరికాలో ఉన్నారు కదా, ఈ స్తోత్రాల గురించి మీకు తెలియవు.
స్వామి
శరణమయ్యప్ప.
నాన్నా, నాన్నా, కళ్యాణక మెళ్ళో తాళి పుట్టలేదు.
ఏమిటి నువ్వు మాట్లాడేది?
నిజమా?
అవును నాన్నా, కళ్యాణక మెళ్ళో తాళి పుట్టలేదు.
ఎంత మంచివారు చెప్పావమ్మా. చాలు, ఈ పాయింట్ చాలు. వెంటనే పథకం రెడీ. ఈ విషయం అన్నయ్యకి చెప్పి ఆ విష్ణు గారు ఆట కట్టి.
ఓహో, పెదనాన్న, పెదనాన్న, పెదనాన్న,
అన్నయ్య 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 అన్నయ్య, ఒరే సోములు, అన్నయ్య ఎక్కడరా?
అయ్యగారు ఇంట్లో లేరు బాబు.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య, ఒరే చిట్టి, అన్నయ్య ఎక్కడరా?
పెదనాన్న, పెదనాన్న,
మరి కొండకెళ్ళడానికి గుండు కొట్టించుకుని డబ్బులు ఇస్తారా?
ఆస్తి మంది అవ్వాలే కానీ నిన్ను అన్ని కొండలకి తీసుకెళ్లి గుండు మీద గుండు కొట్టిస్తాను వేదవా. చెప్పెక్కడికి వెళ్ళాడు?
పొద్దున్నే లేటండి, వాళ్ళకి ఇంకెళ్ళారండి.
ఒరే నువ్వు అటువైపు వెళ్ళు, నేను ఇటువైపు వెళ్తాను. అన్నయ్య ఎక్కడ కనిపించినా సరే కళ్యాణి మెడలో తాళిబొట్టు లేదు, ఇదంతా దొంగ నాటకం అని చెప్పే.
మరి నేనండి.
నువ్వు అటువైపు వెళ్ళు. అన్నయ్య అన్నయ్య అన్నయ్య,
పెదనాన్న, పెదనాన్న, పెదనాన్న,
పెద్దరా ఏడున్నావు?
అన్నయ్య, అన్నయ్య,
పెదనాన్న, పెదనాన్న,
అన్నయ్య, అన్నయ్య,
దొరా, పెద్దరా ఏడున్నావు దొరా?
అన్నయ్య, నిజం బయటపడిపోయింది. కళ్యాణికి పెళ్లి కాలేదు. ఆ వచ్చిన వాడు ఎవడో సెటిల్మెంట్ దొంగ వెధవై ఉంటాడు. వాళ్ళు ఆడుతున్నది నాటకం అన్నయ్య.
ఏమిట్రా నీ పిచ్చివాగుడు?
ఇది పిచ్చివాగుడు కాదన్నయ్య, కళ్యాణి మెడలో తాళిబొట్టు లేదు. కావాలంటే నువ్వే స్వయంగా వెళ్ళి చూడు.
దొరా, పెద్దరా ఏడున్నావు దొరా? విష్ణుబాబు, నువ్వు దొంగ బాబు అన్న విషయం తెలిసిపోయింది. కళ్యాణమ్మ మెల్లో తాళిబొట్టలేదన్న విషయం ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోయింది. ఈ విషయం పెద్దయ్య గారికి చెప్పడానికి వెళ్తున్నాను. నువ్వు వెంటనే ఊరు వదిలి వెళ్ళిపోవచ్చు.
విష్ణు, ఎక్కడికి? చేయొద్దు, చేయొద్దు, ఎంత ధైర్యం నీకు? ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
అంకుల్, కురుక్షేత్రం డ్రామాలో పడక సీన్లో శ్రీకృష్ణుడు ఎలా పడుకుంటాడు చూపించమంది, చూపిస్తున్నాను. ఎలా ఉంది పొజిషన్ అంకుల్?
ఏమ్మా కళ్యాణి, తాలిబుట్టలా నూలు తాడు గుచ్చి వేసుకున్నావేమిటి? బంగారపు తాడు వేసుకోవచ్చుగా.
సిటీలో గోల్డ్ చైన్ ఆర్డర్ ఇచ్చాం అంకుల్, 2-3 రోజుల్లో కలెక్ట్ చేసుకోవాలి కదా కళ్యాణి. అంకుల్, మీరేమిటి ఎలా వచ్చారు?
ఏం లేదు ఏం లేదు, ఏదో ఒకసారి మీ ఇద్దరిని చూడాలనిపించింది వచ్చాను. Carry on carry on.
నిజమేమిటో ఇప్పుడు అర్థమైందా అన్నయ్య?
అర్థమైందిరా. లేనిపోని కల్పించి కాపరాలు కూరదోసే బుద్ధి మీకు ఇంకా పోలేదని అర్థమైంది.
నువ్వు సరిగ్గా చూసి
మీ తండ్రి కొడుకులు ఇద్దరు ఏదైనా పిచ్చాసుపత్రిలో చేరండిరా. Dirty rascals.
విన్నారుగా, వెళ్ళి చారండి.
అబ్బా.
మనం ఆడే నాటకం బయటపడకుండా ఉండటానికి, ఆ పెద్దాయన్ని కాపాడుకోవడానికి నాకింతకంటే వేరే ఆలోచన రాలేదు. మీరు నాకిచ్చే కిరాయికి తగిన రుణం తీర్చుకోవడం నా కర్తవ్యం. మీ దగ్గర తీసుకుంటున్న డబ్బుకి ఏమాత్రమైనా న్యాయం చేయకపోతే నేను కిరాయి మనిషిని అవుతానే కానీ నిజమైన మనిషిని కాను.
హలో ఎర్రగడ్డలు, ఆ జిల్లేడో చెట్టు కింద పిల్లి మొగ్గలు, ఆ సింగిడి పింగిడి తుంగిడి.
నాన్న, కళ్యాణి మెడలో తాళలేదని చెప్పడానికి నేను పెదనాన్న దగ్గరికి ఎంత స్పీడ్గా పరిగెత్తానో తెలుసా?
మనం స్పీడ్గా పరిగెత్తాం సరేరా, కానీ మనకంటే స్పీడ్గా విష్ణుగాడండి మన పథకం అంతా చెడగొట్టేశాడే. అసలు వాడికి ఎవరు చెప్పారబ్బా?
ఆ కొండకి గుండెకి డబ్బులు ఇస్తే నేను చెబుతా.
రే పాట చెప్పు.
చెప్పంటారా?
చెప్పరా.
చెప్పనా? విష్ణుకి నేనే చెప్పా.
ఏమని చెప్పారా బుజ్జి?
కళ్యాణం మెళ్ళో తాళిబొట్టలేదు, నీ నాటకం బయటపడిపోయింది, నువ్వు తొందరగా పెట్టి బేడా సర్దుకుని ప్రయాణం కట్టే అని చెప్పేశాను. ఇప్పుడైనా డబ్బులు ఇస్తారా?
నీకు తొండ మీద కాదురా, ఇక్కడే చేస్తాను చావు.
కళ్యాణి, ఏంటమ్మా ఇక్కడ కూర్చున్నావు? ఇవిగో పాలు.
అన్నయ్య కళ్ళకు కనిపించొద్దన్నప్పటి నుంచి ఇలా స్తంభాల చాటున పూల కుండీల చాటున పెరట్లో కూర్చుని అన్నం తినాల్సి వస్తుందిరా.
అందరూ కూరేసుకొని అన్నం తింటారు, చారేసుకొని అన్నం తింటారు, మనం ఇలా ముసుగేసుకొని అన్నం తినే పరిస్థితి తెచ్చావు కదా నాన్న.
అయితే నువ్వు పని చేయరా, ముసుగు తీసేసి గడ్డి తిను.
చెప్పు. అబ్బా,
ఏమండి, అమ్మాయిని చూసేలేని మగపిల్లి వారు ఈ రోజు వస్తున్నారట. వాళ్ళొచ్చి పెద్ద ఆయన్ని కలిసి మీరు చెప్పిన గొప్పలన్నీ అబద్ధాలని చెప్తే ఏమవుతుందో తెలుసా?
ఏమవుతుంది?
ఏమవుతుందా? ముసుగేసుకుని అన్నం తింటాను కూడా నోరుండదు, నోట్లో చెయ్యి ఉండదు, తలకాయ ఉండదు.